అన్న నమస్తే. ఈరోజు మార్కాపురం బర్రెల ఎద్దుల సంతకు వచ్చా. ఎద్దుల వీడియో తీస్తున్నా. వీడియో చివరి దాకా చూడండి. ఈ వారం ఎక్కువ వచ్చాయి ఎద్దులు, మంచి మంచి ఎద్దులు వచ్చినాయి అన్న. చూడండి, బాగానే ఉండే ఇవన్నీ. నేను చెప్పే రేట్లు కదన్నా, ఫైనల్ రేట్లు ఉంటాయి. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు వస్తుంటాయి. అలానే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ దగ్గర ఎటువంటి ఎద్దుల వీడియో ఉంటే కనపడుతుంది కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. చూడొచ్చన్న, ఎద్దులు ఇవి బాగానే ఉన్నాయి ఇవన్నీ. మార్కాపురం ఎద్దుల సంత ప్రతి మంగళవారం ఉదయం 5 నుంచి మధ్యాహ్నం 12 దాకా సాగుతుందన్న. ప్రకాశం జిల్లా మార్కాపురానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఎద్దుల సంత. ఈ వారం ఎద్దులు ఎక్కువ వచ్చాయన్న. బేరాలు మంచి మంచి బేరాలు సాగుతున్నాయి, చూడొచ్చు. ఇవన్నీ రేట్లు అడుగుతాను. ఇవి చూడొచ్చన్న, ఈ జత 86,000 చెప్పిండు. మంచి మంచి ఎద్దులు వస్తాయి ఈ మార్కాపురం ఎద్దుల సంతకి. ఎంత చెప్పిన?
1,30,000 చెప్తున్నాను.
1,30,000. ఏమయ్యా కోడే దూడ లేకపోతున్నావే మనిషివి. చూడన్నా, బాగానే ఉండేవి ఎద్దులు. ఎంత చెప్పినావు?
1,30,000 చెప్పినా అన్న.
1,30,000 ఫైనల్. ఏ ఊరు?
గొబ్బూరు పెద్ద.
గబ్బూరేనా? ఏదైనా చెప్పినావు? 65,000. చూడొచ్చు, బర్రెలు ఎద్దులు మంచి మంచి ఎద్దులు వచ్చాయి ఈ వారం. చూడండి, ఇవన్నీ ఆల్రెడీ కొన్నారన్న. మ్యాక్సిమం 75,000 కాడ నుంచి 1,30,000, 1,40,000 దాకా ఉంటాయి ఎద్దులు.
వీళ్ళకు తక్కువ ఇచ్చి మేము ఆడికి పోవాలా?
ఎంత చెప్పినావు జత?
90,000 చెప్పినాం.
90,000 అన్న. చూడొచ్చు. ఏ ఊరు మీది?
ఆత్మకూరు.
ఆత్మకూరు వాస్తవులు మార్కాపురం ఎద్దుల సంతకు తీసుకొచ్చారు.
మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి. ఈ వారం ఎక్కువ వచ్చారు. ఆల్రెడీ బేరాలు మంచి మంచి బేరాలు తాగుతున్నాయి, చూడొచ్చు.
అమ్ముతుంటాం.
ఈ వారం సంత మంచిదేనా?
మంచిదే, బాగానే జరిగింది, పర్వాలే.
బాగానే ఉంటుంది, పర్వాలేదు. ప్రతి మంగళవారం తీసుకొస్తుంటావు ఇక్కడి నుంచి,
ప్రతి మంగళవారం.
ప్రతి మంగళవారం.
ఆత్మకూరు నుంచి. నీ నెంబర్ చెప్పు.
8179426275.
8179426275. ఏం పేరు?
కాజా.
కాజా. ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఎద్దులు కావాలనుకున్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. చూడొచ్చు, బాగానే ఉన్నాను. మంచి మంచి ఎద్దులు తీసుకొస్తుంటాడు. దీని ఎంత చెప్పినావు?
56 చెప్పిన.
56,000. ఏ ఊరు? కందుకూరా? అర్ధవీడు కందుకూరా?
1,00,000 ఇచ్చారంట, 6.5 ఇస్తున్నారు. అదేం లెక్క ఆయనకి.
ఈ వారం ఎక్కువ వచ్చాయన్న ఎద్దులు, మంచి మంచి బేరాలు తాగుతున్నాయి. ఇది మార్కాపురం ఎద్దుల సంత, చూడండి, బాగానే ఉండే ఇవన్నీ. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి. ఎద్దుల సంత మంచి ఫేమస్ అన్న మార్కాపురం దగ్గర.
సంత ఎప్పుడు?
చూడొచ్చు, ఇవి మంచి కలర్ గల ఎద్దులు ఇవి.
పాలుట్లే పాలుట్ల ఎద్దులు కొన్నాంలే. పాలుట్ల సించోళ్ళ దగ్గర, లంబాడి వాళ్ళ దగ్గర.
అది ఎంత చెప్పినావు?
నువ్వు స్వామి అన్నప్పుడు
37,000. ఇది ఈ జత
అయ్యా 95,000.
95,000 జత.
500 కాడ ఏంది పోనీ నువ్వు ఊరికే.
చూడొచ్చు, మంచి మంచి రేట్లు ఉంటాయి. ఒకసారి అడగండి, విజిట్ చేయండి ఇవి. పోయిన ఎద్దులు
అది ఆయనవి రాముడు రామోను.
రామన్నా నీ అయ్యి ఎంత చెప్పినావు జత?
అయిపోయినా నమ్మా.
ఎంత కమ్మినావు జత? రెండు 86,000.
86.
చూడొచ్చు, మన రామన్న తీసుకొచ్చిండు మార్కాపురం ఎద్దుల సంతకు. అన్ని మంచి మంచి ఎద్దులు తీసుకొస్తుంటారు ప్రతి మంగళవారం. ఇవేనా?
ఇయ్యగా పెద్ద పెద్ద ఎద్దులు ఎత్తాం.
పెద్ద పెద్ద ఎద్దులు తీసుకొస్తుంటాడు మన రామన్న. నెంబర్ చెప్తా చెప్పు. మన రామన్న చెప్పు, నెంబర్ చెప్పు.
2 ఏళ్ళు 30 92 0 2 ఏళ్ళు 1.
2 7 30 92 0 2 7 1. ఈ నెంబర్కి ఫోన్ చేయండి ఎద్దులు కావాలనుకున్న వాళ్ళు మాత్రమే. చూడొచ్చు, మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి. చూడన్నా, మంచి మంచి ఎద్దులు వచ్చాయి. ఆల్రెడీ కొన్నారు, కొని ఇక్కడ కట్టేశారు. చూడొచ్చు, నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి మార్కాపురం ఎద్దుల సంత. ఇప్పుడు వాళ్ళ మించి ఈ 2 నెలలు ఎద్దులు బాగా వస్తాయన్న మార్కాపురం ఎద్దుల సంతకి. చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. చూడొచ్చు, ఎద్దులు ఆల్రెడీ కొన్నారన్న, కొని కట్టేశారు. చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. మంచి మంచి రేట్లు ఉంటాయన్న ఎద్దుల సంతలో. చూడండి, బాగానే ఉండే ఇవన్నీ. ఎద్దులు బాగా వచ్చాయి ఈ వారము. ఒకసారి విజిట్ చేయండి, ఖచ్చితంగా మంచి మంచి రేట్లు ఉంటాయి. ఏది అమీన్ వైట్
అమ్మిన
కోడి దూడలు ఎంతకా మీరు?
33.
33,000. చూడండి, 33,000 ఆల్రెడీ అమ్మిండు. కోడి దూడలు బాగానే ఉన్నాయి ఈ జత. ఏయ్ 33.
రెండా?
మంచి మంచి కోడి దూడలు ఎద్దులు బాగా వస్తుంటాయి అన్న మార్కాపురం ఎద్దుల సంత. చూడొచ్చు, బాగానే ఉంది. ఈ వారం వచ్చినాయి ఆల్రెడీ. ఇద్దరు మంచి మంచి బేరాలు తాగుతున్నాయి. ఒకసారి విజిట్ చేయండి, చూడండి, బాగానే ఉంది ఇవన్నీ. చూడన్నా, ఆల్రెడీ కొన్నారు, కొని ఇక్కడ కట్టేశారు. చూడొచ్చు, బాగానే ఉంటాయి, రీజనబుల్ రేట్లు ఉంటాయి.
మంచి మంచి కోడిదూడలు ఎద్దులు వస్తుంటాయి మార్కాపురం ఎద్దుల సంత. ఒకసారి విజిట్ చేయండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడండి, బాగానే ఉన్నాయి. జత 96,000 కొన్నారన్న, ఆల్రెడీ కొని కట్టేశారు. మన బాబాయ్ వెళ్ళి తీసుకొచ్చారు. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. 5,000 కాడ నుంచి 10,000 లోపు తగ్గింపు ఉంటుంది. చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ. మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి మార్కాపురం ఎద్దుల సంతకి. మంచి ప్రకాశం జిల్లాలోనే మంచి ఫేమస్ అన్న, ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా మార్కాపురం. మార్కాపురానికి 2 కిలోమీటర్ల దూరంలో ఎద్దుల సంత ప్రతి మంగళవారం ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 12 దాకా సాగుతుంది. చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ.
ఇది నాలుగో వారం వచ్చింది ఒకటి. నేను ఆ రోజు నీ చెయ్యి పట్టుకో.
ఎంత చెప్తారు?
అయిపోయినాయి 80,000.
80,000. ఆల్రెడీ 80,000 కొన్నారన్న, బేరాలు సాగినాయి. చూడొచ్చు, ఇవన్నీ మంచి మంచి బేరాలు సాగుతున్నాయి. కొన్నారు ఈ ఎద్దులు 80,000కి. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. చూడొచ్చు. ఏ ఊరు?
మార్కాపురం.
మార్కాపురమేనా? చూడొచ్చనా, కొన్నారు ఆల్రెడీ 80,000కి. బాగానే ఉన్నాయి ఎద్దులు. మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి మార్కాపురం ఎద్దుల సంతకి. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.